హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ కాని రైతుల ఖాతాలో వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. pm కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవ్వాలంటే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే మరో రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ ఏ రైతులు అయితే చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఏ రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే ఫోన్ నెంబర్ అలాగే ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. లింక్ అనేది చేసుకున్న వెంటనే కూడా మీకు డబ్బులు అనేది కూడా పడిన వెంటనే మెసేజ్ రూపంలో కూడా మీకు డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.